అష్టా చమ్మా మూవీలో తీసినటువంటి ఇల్లు ఇది. కోనసీమ జిల్లాలోని ఇమ్మిడివరప్పాడు అని ఊళ్ళో ఉందండి. వంకాయల వారి హౌస్ ఇది. ప్రజెంట్ వచ్చి ఇల్లు శిథిలావస్థలో ఉంది. చాలా పూర్వం ఇల్లు అండి ఇది. అయితే ఇల్లుని సరదా తీద్దాం, ఒకసారి చూపిందాం అనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఈ ఇల్లు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా. ఓల్డ్ ఈజ్ హౌస్ మాట ఇది. సుమారు 100 ఏళ్ళు దాటింది. ఇక్కడ అన్నీ ఓల్డ్ ఏజ్ హౌసెస్ కనబడుతున్నాయండి ఇవన్నీ కూడా. ఎప్పుడో పూర్వం ఇల్లు అనమాట ఇవన్నీ. సరే, ఈ మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి ఇల్లులు ఎక్కడా మనకు కనిపించవు. ఈ మారుమూల ప్రాంతాల్లో మనకి ఎక్కడా కానీ కనపడవండి. చూస్తా చూసారు అలా ఎంత పురాతనంగా ఉన్న ఇల్లులు ఇవి.
ఈ ఫ్రంట్ పార్ట్
చూసారా ఎంత కూడా ఇప్పుడు చాలా ఓల్డ్ ఏజ్ టైం అండి ఇది. ఇప్పుడు నిజంగా ఇది ఇల్లు కూడా పడిపోతుంది, చాలా మటుకు శిథిలావస్థలో ఉంది. సర్లే తీద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. 1927లో కట్టారండి. ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఇల్లు కట్టి?
అది ఎంతమ్మా చెప్పు.
1927 అండి.
అది 26లో వస్తుంది.
ఆహా.
ఇది 26, అది 27. 27.
ఇదిగోండి మూవీలో కనపడి ఇల్లు ఇదే. అష్టాసమ్మలో పైన అలా ఉంటారు కదా, పైన తీసారు, అది ఓల్డ్ ఏజ్ హౌస్ ఇది. చూసారా, ఈ హౌస్ చాలా పురాతనమైన హౌస్ అనమాట. ఎదర చూడగానే నాకు ఎందుకో ఇల్లుని మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. చాలా పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి, మంచి మంచి పువ్వులు కూడా ఇక్కడ ఉన్నాయి. చూసారా ఈ హౌస్ అంతా కూడా. ఇది బ్యాక్ మనం ముందు చూపించాం కదా, అది ఇది ముందు చూపించింది అది. తర్వాత ఇది బ్యాక్ ఇది. చూసారా, పైన కూడా చూపిందాం ఎలా ఉందో చూసుకుందాం. చూసారా ఈ హౌస్ నిజంగా చాలా పురాతనమైందండి బాబు. ఈ గోడలు చూసి ఎంత ఎత్తున్నాయో, రాజుగారి కోటలా ఉంది అది. నిజంగా ఇలాంటి వాటిలో మూవీలు తీయటం అంటే చాలా గ్రేట్. ఆ ఇల్లు చెక్కుడుదనం ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. నిజంగా రంగా చెప్పాలంటే చాలా చాలా పురాతనమైందండి బాబు ఇల్లు. అదిగోండి. సరే చూసారండి లొకేషన్ ఎలా ఉందా ఇల్లు మొత్తం.